నీళ్ల కోసం పంచాయతీది. నిర్మల్ మంచిర్యాల ప్రధాన రహదారి మీద నీళ్ల పంచాయతీ. పంటకు నీళ్లు ఇవ్వమని డిమాండ్ చేస్తా ఉన్నారు ఈరోజు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీళ్ల పంచాయతీ కొనసాగుతుంది తెలంగాణ బిడ్డలారా. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా అంటే ఇంకోటి ఏమి ఉండదు. రాష్ట్ర రాజకీయాలలో మీరు ఆలోచించాల్సింది ఏంది అంటే స్వప్రయోజనాలే తప్ప ప్రజల ప్రయోజనాలు పట్టట్లేదు ఈ ప్రభుత్వాలకు. దయచేసి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించండి. ఇంత నీచమైన ప్రభుత్వం అవసరమా కాదా అనేది కూడా మీరే డిసైడ్ గారు. నేను ఎందుకు చెప్తున్నా అనేది జర ఆలోచించు. ఏ కాంగ్రెస్ పార్టీల కల్లోలం మొదలు పెట్టిన కదా, మొదలయ్యింది. మనం చెప్తేనేమో ఆరోపణ, లేదు లేదు అబద్ధాలు అంటారు. మరి ఈ ముచ్చట మనం మొన్ననే చెప్పినాం కదా వారం కిందటే. ఇప్పుడు చెప్పుర్రి, పది కోట్లతో మాకు ఫిఫ్టీ మాకు ఫిఫ్టీ ఎంఐఎంకు ఫిఫ్టీ, ఫ్యూచర్లో ఆ పార్టీతో కాంగ్రెస్ కాంప్రమైజ్. ఆ విషయం నాకు అర్థమవుతున్నది. అస్తం పార్టీ నేత ఫిరోజ్ ఖాన్ సంచలన వ్యాఖ్యలు. కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ మరోసారి ఫిరోజ్ ఖాన్ మరోసారి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఫిరోజ్ ఖాన్ ఏమన్నాడంటే నాంపల్లి అభివృద్ధి పనుల కోసం సీఎం రేవంత్ రెడ్డి పది కోట్లు కేటాయించారని తెలిపారు. అందులో తమకు ఎంఐఎంకు ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తుందని మంత్రి పొన్నం చెప్పారని ఆరోపించారు. మొత్తానికి ఇక రానున్న కాలంలో ఎంఐఎం కూడా కాంగ్రెస్ పార్టీతోని దోస్తానం చేయడానికి సిద్ధపడ్డది అని ఫిరోజ్ ఖాన్ అయితే చాలా కుండ బద్దలు కొట్టే అంశాన్ని చెప్పిండు. ఎందుకు అంటే మీరందరూ కూడా చూడరి, ఇక్కడ ఫిరోజ్ ఖాన్ చెప్పిన దాంట్లో తప్పులేదు. పూర్తి స్థాయిలో ఎంఐఎం పార్టీకి సంబంధించి వాళ్ళ యొక్క అవినీతిని బట్టబయలు చేస్తాం, పాత బస్తీని అభివృద్ధి చేస్తాం, ఓ అయ్యా ఊపదంపుడు ఉపన్యాసాలు మామూలుగా ఇయ్యలే. కానీ అదే పాత బస్తీ తరపు నుండి పూర్తి స్థాయిలో కూడా తనకు ఎన్ని బెదిరింపులు వచ్చినా ఎంత జరిగినా కూడా ఫిరోజ్ ఖాన్ అనే ఒక హీరో, ఒక యోధుడు పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుంటే ఏ శత్రువుతో పోరాటం చేస్తున్నాడో అదే శత్రువును మిత్రుత్వం మిత్రుత్వంగా మార్కు మార్చుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఆ విషయం తనకు అర్థమైంది అంటూ కుండ బద్దలు కొట్టే ప్రయత్నం చేసిండు ఫిరోజ్ ఖాన్. ఇది నిజం, ఎవరు ఏమనుకున్నా ఇదే నిజం. ఇక చూడుర్రి, మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే రెండు బోర్లు వట్టిపోయాయి. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిత్తాపూర్లో రైతు రమేష్ కు రెండు ఎకరాల నిమ్మ తోట ఉంది. రెండు బోర్లు ఉండగా ఒకటి గత నెలలో, మరొకటి పది రోజుల క్రితం కూడా వట్టిపోయింది, అంటే ఎండిపోయింది. దీంతో ట్యాంకర్లతో ఒకసారి నీరందించే ప్రయత్నం చేశారు. అప్పటికి అన్ని ఖర్చులు కలిపి పూర్తి స్థాయిలో రెండు లక్షలు దాటడంతో ఇక చేతులెత్తారు. పంట సీజన్లో నీరందక కాయలు చెట్లు ఎండిపోతున్నాయని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుందట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి కదా, ఏ ఒక్కరన్నా పట్టించుకుంటారా తెలంగాణ బిడ్డలారా? దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం ఎప్పటికప్పుడు చూస్తున్నాం కదా. రాష్ట్రంలో జరుగుతున్న ఈ నీచమైన దుర్మార్గమైన ప్రభుత్వం పోవాలంటే నీ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, మీకు ఏదైతే ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుందో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మాకు పూర్తి స్థాయిలో మా అకౌంట్ నెంబర్ కానీ గూగుల్ పే ఫోన్ పే ఉన్నది, మా సా మాకు సహకారం అందించండి. గూగుల్ పే ఫోన్ పే చేయండి. పూర్తి స్థాయిలో YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. వాస్తవాలను మీకు అందించే ప్రయత్నం ఎప్పటికప్పుడు నేను చేస్తూనే ఉంటా. నిరంతరం.